నా పేరు Domala Nagendra, energy Vastu expert. ఈ వీడియోలో తులసిని ఎక్కడ పెట్టాలి అంటే, ఇంట్లో తులసి చెట్టును పూజించడం అనేది హిందూ సాంప్రదాయంలో మొదటి స్టెప్. అంటే తులసిని ఎక్కడ పెట్టి పూజిస్తే మల్టిపుల్ బెనిఫిట్స్ వస్తాయి. తులసిని ఎక్కడైనా పెట్టచ్చు, కానీ దానికంటూ ఒక సరైన స్థానంలో పెట్టినప్పుడు అదిచ్చే ఫలితాలు మల్టిప్లై అవుతాయి, ఎక్కువ ప్రయోజనాలు వస్తూ ఉంటాయి. దాని మనుగడ అవసరమే, అది మనల్ని రక్షించాలి, మనం దాన్ని కూడా రక్షించుకోవాలి. తులసి ఆకులను ఆయుర్వేదంలో వాడుతూ ఉంటాము, అది ఆరోగ్యానికి పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా మన ఇంటికిని కూడా కాపాడడానికి తులసి పనిచేస్తూ ఉంటుంది. అంతే, ఆ స్థానంలో పెట్టినప్పుడు మన ఇంటిని కాపాడుతూ ఉంటుంది, ఇంటి వాస్తు దోషాలను కూడా తీసేస్తూ ఉంటుంది. తులసికి తులసి చెట్టు తిరుగుతూ ఉంటే ఆరా పవర్ పెరుగుతూ ఉంటుందండి. తులసి వేర్ల నుంచి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. తులసి చెట్టు నుంచి కూడా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. తులసి చాలా పరమ పవిత్రమైంది. తులసి చెట్టు చుట్టూ తిరుగుతూ పూజ చేస్తూ ఉంటే సెవెన్ చక్రాస్ హీలింగ్ అవుతూ ఉంటాయి. తులసి జియోపతిక్ స్ట్రెస్ను కూడా కట్ చేస్తూ ఉంటుంది. ఎన్ని ప్రయోజనాలున్న తులసిని ఎక్కడ పెట్టాలి అంటే చూడండి, నా అనుభవంలో నా అనుభవంలో నేను ఆ పరిశోధనలో నేను గ్రహించింది ఏమిటి అంటే, మొదటి స్థానము ఇక్కడ అండి. దీన్ని తూర్పు ఆగ్నేయము అంటారు. అంటే తూర్పుకు దక్షిణానికి ఇది ఆగ్నేయం అంటారు, దీన్ని తూర్పు ఆగ్నేయం అంటారు. సో ఇక్కడ మాత్రమే తులసి చెట్టును పెట్టడం వల్ల ప్రయోజనాలు చాలా చాలా వస్తాయి. ఇక్కడ దీపం కూడా పెట్టొచ్చండి. తులసి పెట్టాము అంటే దీపం పెడుతూ ఉంటాం. ఇక్కడ దీపాన్ని కూడా పెట్టడానికి అర్హత ఉంది. ఎందుకంటే ఇది ఆగ్నేయ భాగము. తులసిని కుండీలలో పెడతాము, బరువైన కుండీల్లో పెడతాము. కాస్తో కూస్తో బరువునిది తీసుకుంటుంది, బరువును తీసుకుంటుంది. దీపము పెట్టొచ్చు. మరియు ఇక్కడ పెట్టడం వల్ల మనకు వంశపారంపర్యము కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. ఆ దోషాలు తూర్పాగ్నేయ దోషం ఉందనుకోండి, ఆ దోషాన్ని తొలగించే శక్తి కూడా ఈ తులసి చెట్టుకు ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఇక్కడి నుంచి తూర్పాగ్నేయము వీధి పోటు కూడా వస్తూ ఉంటుంది. ఈ తూర్పాగ్నేయ వీధి పోటును తొలగించే శక్తి ఈ తులసి చెట్టుకు ఉంది. ఈ తులసి ఇక్కడ పెట్టడం వల్ల తూర్పాగ్నేయ దోషాలు పోతాయి. ఆ దోషాలు ఎప్పుడైతే పోతాయో ఇంట్లో ఉన్న గృహిణి కలకలలాడుతూ ఆనందంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వారికి పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి. ఇంట్లో ఉన్న అమ్మాయి బయటికి కోడలుగా వెళ్తుంది, బయట ఉన్న అమ్మాయి ఈ ఇంటికి కోడలుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. ఇన్ని లాభాలు కల్పించే అవకాశం ఉంది. కాబట్టి తులసిని ఫస్ట్ మీరు ఇక్కడ తూర్పాగ్నేయంలో మాత్రమే పెట్టడం వల్ల ప్రయోజనాలు మెండుగా ఉంటాయి. ఓకే స్వామి, సెకండ్ స్థానం చెప్పండి. ఇది మాకు కుదరదండి, సెకండ్ స్థానం చెప్పండి. సెకండ్ పొజిషన్ వచ్చేసి ఇది ఉత్తరవాయం. నా ఉత్తరానికి పడమరకు మధ్య ఉన్న భాగాన్ని వాయువ్యం అంటాం. ఇది ఉత్తర వాయువ్యం అండి. ఇక్కడ కూడా తులసిని పెట్టవచ్చు. ఎప్పుడైతే ఇక్కడ తులసిని పెట్టి పూజ చేస్తామో ఇక్కడ దీపం కూడా తీసుకుంటుందండి. దీపం కూడా పెట్టవచ్చు. ఎందుకంటే వాయువ్యం కదా, మంట మండడానికి గాలి సహకరిస్తుంది కాబట్టి ఇక్కడ దీపం కూడా పెట్టవచ్చు. ఇంకోటి బరువు కూడా తీసుకుంటుంది, కాస్తో కూస్తో బరువు, ఎందుకంటే మనం కుండీలలో పెడతాం కాబట్టి అది బరువు కూడా తీసుకుంటూ ఉంటుంది, గాలి వీస్తూ ఉంటుంది, మంట మండుతూ ఉంటుంది. ఇంకొకటి తులసి ఆకులు కూడా, ఈ ఆకులు ఈ కాంపౌండ్ వాల్కు టచ్ అయ్యే విధంగా ఉన్నాయా అనుకోండి, ఇంటికి సంబంధించిన వాస్తు దోషాలన్నీ తొలగిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా ఈ ఆకులు దీనికి టచ్ అవుతూ ఉంటే కాంపౌండ్ చుట్టూ మనకు వచ్చే నెగిటివ్ ఎనర్జీని కట్ చేసే శక్తి తులసికి ఉంది. ఇక్కడ టచ్ చేస్తూ ఉన్నా కూడా కాంపౌండ్ చుట్టూ ఆవరించి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తూ ఉంటుంది. ఆగ్నేయంలో ఉన్న అదే రిజల్ట్, సో ఉత్తర వాయువ్యంలో ఉన్నా కూడా అదే రిజల్ట్. కానీ ప్రథమ స్థానం మాత్రం తూర్పు ఆగ్నేయమే. ఆగ్నేయంలో దీపం వెలుగుతూ ఉంది అంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అది తులసి దగ్గర వెలుగుతూ ఉంది అంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈ తులసి చెట్టు చుట్టూ ఎవరైతే ప్రదక్షిణ చేస్తూ పూజ చేస్తూ ఉంటారో వాళ్ళ ఫేస్లో గ్లో వస్తుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తులసి దగ్గర ఉండి గృహిణి పూజ చేసింది అనుకోండి, ఆ రోజంతా ఆమె చాలా ఉల్లాసంగా ఆనందంగా ఉంటుంది. కారణం ఏంది అంటే ఆమె చుట్టూ ఆరా అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఏయుఆర్ఏ ఆరా. ఈ ఆరాను సృష్టిస్తుంది ఈ తులసి చెట్టు. ఈ ఆరా వల్ల మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ కట్ అయిపోయి పాజిటివ్ పవర్ పెరుగుతుంది. ఆ కెపాసిటీ తులసి చెట్టుకు ఉంది. మరి ఇది రెండవ స్థానం. కొంతమంది అడుగుతూ ఉంటారు, సార్ ఇక్కడ ఈశాన్య మూలకు పెట్టవచ్చా అంటే పెట్టవచ్చు, కానీ అది భూమిలో మాత్రమే పెట్టాలి అండి. సో కుండీలలో పెట్టడానికి వీలు లేదు. కుండీలు చాలా బరువుగా ఉంటాయి, అది భూమిలో మాత్రం పెట్టండి, కానీ దీపం పెట్టడానికి వీల్లేదు సుమా. ఎందుకంటే ఇక్కడ ఈశాన్యంలో దీపం పెట్టకూడదు, అది వాటర్ జోన్, నీళ్ళు ఉండే స్థానంలో అగ్ని పెట్టడానికి వీలు లేదు గాక వీలు లేదు. అందుకే ఇక్కడ మీరు ఇది పెట్టకండి. సో పెడితే భూమిలో పెట్టండి. మరొకరికి సరే ఈ ద్వారాలకు ఎదురుగా పెట్టవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ ద్వారాలకు ఎదురుగా పెడుతూ ఉంటామో ఇక్కడ కూడా పెట్టడానికి వీలు లేదు. అందరూ సార్ ద్వారాలకు ఎదురుగా పెడితే నెగిటివ్ ఎనర్జీ అవును కట్ అవుతుంది, కానీ దాని మనుగడ ఎక్కువ కాలం ఉండదండి. ఎందుకంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దీన్ని అటాక్ చేస్తుంది, అది వాడిపోతుంది లేదా నిద్రపోతుంది. ఇక్కడ పెట్టిల్లు అనుకోండి, ఇక్కడ కూడా అది వాడిపోతుంది లేదా నిద్రపోతుంది. ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, వాళ్ళ దాంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయింది అనుకోండి, అది తులసి చెట్టుని అటాక్ చేస్తుంది. తులసి మనల్ని రక్షించాలి అంటే మనం తులసిని రక్షించుకోవాలి. అప్పుడు మాత్రమే తులసి మనుగడ ఎక్కువ కాలం ఉంటే మన సక్సెస్ రేట్ ఎక్కువ కాలం ఉంటుంది. ఎవరి ఇంట్లో అయినా తులసి వాడిపోయి ఉందనుకోండి, ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు. తులసి ఉండడం లేదు అంటే నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థము. అందుకే తులసిని సూర్యకిరణాలు పడే స్థలంలో, గాలి వెలుతురు పడే స్థలంలో ఉంచినప్పుడు దాని మనుగడ ఎక్కువగా ఉంటుంది. మరొక అంశంలో తులసిని మీరు వీధి పోట్లకు, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది ఉత్తరవాయం వీధి పోటు అండి. ఇక్కడ పెట్టామనుకోండి ఉత్తరవాయం వీధి పోటును కట్ చేస్తూ ఉంటుంది. మీకు వీధి పోట్లు ఎక్కడ వచ్చినా కూడా తులసిని వాడవచ్చు అని చెప్పి నా వీడియోలో చెప్తూ ఉంటానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ తులసి వనం పెంచండి, ఇక్కడ తులసి వనం పెంచండి. దానివల్ల వీధి పోట్లు కట్ అవుతూ ఉంటాయి. ఇది పడమర నైరుతి వీధి పోటు, ఇది దక్షిణ నైరుతి వీధి పోటు, ఇది పడమర నైరుతి వీధి పోటు, ఇది ఉత్తరవాయం వీధి పోటు, తూర్పు ఆగ్నేయం వీధి. ఈ వీధి పోట్లను కట్ చేసే శక్తి తులసికి ఉంది. అలా నెగిటివ్ ఎనర్జీ కట్ చేయడానికి కూడా తులసిని వాడవచ్చు. సార్ మేము తులసి కోటను పెంచుతాము, తులసి వనాన్ని పెంచుతాము అంటే మీరు ఇక్కడ పెట్టుకోవచ్చండి. తులసి కోట పెంచుకోండి, ఎంత బరువుగా ఎంత హైట్గా అయినా పెంచుకోవచ్చు. లేదా ఇక్కడ పెంచుకోండి, ఎంత బరువుగా అయినా పెంచుకోవచ్చు, ఎంత హైట్గా అయినా పెంచుకోవచ్చు, మీ ఇష్టం అండి. కానీ ప్రతి ఇంట్లో ఇది తూర్పుకి ఎలా ఖాళీ స్థలం ఉంటుంది, ఉత్తరానికి ఖాళీ స్థలం ఉంటుంది. కాబట్టి తూర్పు ఆగ్నేయం శ్రేష్టము, తర్వాత ఉత్తరవాయం శ్రేష్టము. లేదు సార్ తులసి కోటను పెంచుకుంటామంటే దక్షిణాన్ని పెంచుకోవచ్చండి, పడమరకు కూడా పెంచుకోవచ్చు, ఎత్తైన ఎత్తుగా పెంచుకోవచ్చు, తులసి వనాన్నే పెంచుకోవచ్చు. అంటే ఇలాంటి స్థానాల్లో ఉండడం వల్ల మీకు తులసి మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పి ఆశిస్తున్నాను. నా నుంచి వచ్చే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ను నొక్కండి, ఈ వీడియోను లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, దీన్ని కామెంట్ చేయండి. కామెంట్లో మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోలు కావాలో మీరు మెన్షన్ చేస్తే నేను నెక్స్ట్ అలాంటి వీడియోలను చేసి నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను.